కాకినాడ బోటు విషయంలో ఎలా అనిపించారు కళ్యాణ్ గారు?
కాకినాడ బోటు విషయంలో అంటే ఇంకా అంటే ఆయన చేసేది మనం ఆ, ఇంకా చెప్పవలేదు. ప్రతిదీ క్లా పాయింట్ తీసుకుంటే ఇంకా మనం చాలా రాంగ్స్ ఉంటాయి, చాలా ఆయన చేసే క- తప్పులు ఉంటాయి, కరెక్ట్ ఉంటాయి. ప్రతిదీ పాయింట్ పాయింట్ అవుట్ చేయలేం కదా.
ఓకే, అంటే ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు సముద్రంలోకి వెళ్ళి బోటు సీజ్ చేయలేదు, కళ్యాణ్ గారు చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చేయలేదు చేయలేదు చేసి అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంటే వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే అక్కడ ఉన్న వాళ్ళు చా చాలా దూరంగా ఉంటారు, సిటీ లోపలే ఉండరు కదా, వాళ్ళు చాలా దూరంగా ఉంటారు.
ఆ,
వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారని ఇంకా చాలా గ్రేట్ఫుల్గా అనుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు. అంటే మేము ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు, పవన్ కళ్యాణ్ గారు ఇలా కూడా చేస్తారా అని అని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలా కూడా చేయొచ్చా అని అని కూడా.
చాలా మంది కు-
ఆఖరికి సీఎం కూడా షాక్ లాగా అనిపించింది.
ఓకే,
డిప్యూటీ సీఎం సీఎం మేము ఆంధ్ర, మేము డిప్యూటీ సీఎం తాలూకు కాబట్టి మేము ఇంకా ఎంత చెప్పినా అది.
ఆ, అంటే చాలా మంది కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు చెప్పిన మాటనే వింటారు అనుకున్నారు, కానీ ఇలా సొంత నిర్ణయాలే ఎక్కువ ఉన్నాయి.
కానీ అలా ఏం లేదు, తన సొంత సీఎం చెప్తేనే వినాలని లేదు, తన సొంత నిర్ణయంతోనే చేస్తున్నాడు కాబట్టి ఇంకా సీఎం అనాల్సిన అవసరం లేదు.
ఓకే, కళ్యాణ్ గారు అంటే మీ దృష్టిలో ఫైర్ ఫ్లవరా ఫైరా?
అస్సలు ఎవర్ అని చెప్పలేదు, ఫైర్కి ఫైర్ చాలా ఫేవరెట్.
ఓకే, అంటే జ- పంచాయతీ శాఖ తీసుకున్న తర్వాత చిన్న చిన్న గ్రామాలకు వెళ్తున్నాడు, ఎలా అనిపిస్తుంది అండి?
అంటే అది చెప్పాను కదా, ఇప్పుడు సిటీస్లోనే ప్రాబ్లమ్స్ ఇవన్నీ చూసుకుంటున్నారు. సిటీస్లోనే చాలా లో కాస్ట్ వాళ్ళు కూడా ఉంటున్నారు, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా దూరంగా ఉన్న వాళ్ళు కూడా గురించి ఆలోచిస్తున్నారు. పంచాయతీ పెట్టి ఇలా వాళ్ళ నిర్ణయాలు, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని తెలుసుకొని చేస్తున్నారు కాబట్టి నాకు చాలా.
Thanks.